సారీస్ అండి. లేటెస్ట్ మోడల్, లేటెస్ట్ డిజైన్‌తో మీ ముందుకు వస్తున్నాం. ఇది డబల్ కలర్ కాంబినేషన్ అండి. Colour combination two different of డిజైన్‌తో బుటీస్ వస్తుంది. మెట్రిచ్ ఫుల్ వస్తుంది. ప్లెయిన్ బార్డర్ అండి. కింద 6 ఇంచ్ బార్డర్ వస్తుంది. పైన 6 ఇంచ్ బార్డర్ వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. సారీస్ మొత్తం ఓవరాల్‌గా ఇలాగే బుటీస్ వస్తుంది. వెంకటగిరి ప్యూర్ పట్టు సారీస్ అండి. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, హోల్‌సేల్ రేట్లకే లభిస్తాయి. 100% గ్యారెంటీ అండి. దీని కాస్ట్ వచ్చి ముందు పాటు చూద్దాం. ఇది ముందు పాటు అండి కలర్ కాంబినేషన్‌లో. దీని కాస్ట్ వచ్చి 6500 అండి. 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ అవుతుంది. నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది డబుల్ కలర్ కాంబినేషన్ అండి. Colour combination two different of డిజైన్‌తో బుటీస్ వస్తుంది. లైట్ కలర్ కాంబినేషన్, మెట్రిక్ పుల్ వస్తుంది. సిల్వర్ జరీ పళ్ళు, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్. సారీస్ మొత్తం ఓవరాల్‌గా ఇలాగే బుటీస్ వస్తుంది. Double colour combination. Colour combination ముందు పాటు చూద్దాం. ఇది ముందు పాటు అండి. కలర్ కాంబినేషన్‌లో చాలా గ్రాండ్‌గా ఉంటుంది. చాలా లేట్ అవుతుంది. దీని కాస్ట్ వచ్చి 6500 అండి. 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ అవుతుంది. నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది డబుల్ కలర్ కాంబినేషన్ అండి. టూ డిఫరెంట్ ఆఫ్ డిజైన్‌తో పైతానీ బార్డర్ వస్తుంది. పైన 6 ఇంచ్ బార్డర్ వస్తుంది. Colour combination double colour combination metre rich full వస్తుంది. సిల్వర్ జరీ పళ్ళు, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్. సారీస్ మొత్తం ఓవరాల్‌గా ఇలాగే బుటీస్ వస్తుంది. ఫుల్ డిజైన్ అండి. Colour combination double colour combination ముందు పాటు చూద్దాం. ఇది ముందు పాటు అండి. కలర్ కాంబినేషన్‌లో చాలా గ్రాండ్‌గా ఉంటుంది. చాలా హైలైట్ అవుతుంది. Double colour combination. దీని కాస్ట్ వచ్చి 9900 అండి. 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ అవుతుంది. నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది డబుల్ కలర్ కాంబినేషన్ అండి. కింద 12 ఇంచ్ బార్డర్ వస్తుంది. టూ డిఫరెంట్ ఆఫ్ డిజైన్‌తో మిక్స్ డిజైన్ బుటీస్ వస్తుంది. మీనా వర్క్‌తో మీటర్ రిచ్ ఫుల్ వస్తుంది. సిల్వర్ జరీ పళ్ళు, బ్లౌజ్ వచ్చి plain blouse. Colour combination double colour combination. Saris మొత్తం ఓవరాల్‌గా ఇలాగే బుటీస్ వస్తుంది. ముందు పాటు చూద్దాం. ఇది ముందు పాటు అండి. కలర్ కాంబినేషన్‌లో చాలా గ్రాండ్‌గా ఉంటుంది. చాలా హైలైట్ అవుతుంది కలర్ కాంబినేషన్. దీని కాస్ట్ వచ్చి 9000 అండి. 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ అవుతుంది. నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది డబుల్ కలర్ కాంబినేషన్ అండి. Colour combination two different of డిజైన్‌తో బుటీస్ వస్తుంది. మెట్ రిచ్ పుల్ వస్తుంది. సిల్వర్ జరీ పళ్ళు, బ్లౌజ్ వచ్చి plain blouse. Colour combination double colour combination. Saris మొత్తం ఓవరాల్‌గా ఇలాగే బుటీస్ వస్తుంది. ముందు పాటు చూద్దాం. ఇది ముందు పాటు అండి. కలర్ కాంబినేషన్‌లో చాలా గ్రాండ్‌గా ఉంటుంది. చాలా హైలైట్ అవుతుంది. దీని కాస్ట్ వచ్చి 9000 అండి. 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ అవుతుంది. నెక్స్ట్ సారీ చూద్దామండి.
ఇది డబల్ కలర్ కాంబినేషన్ అండి. బార్డర్లెస్ సారీస్, సారీస్ వెయిట్లెస్ వస్తుంది. మెట్ రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఇట్లా డిజైన్ వస్తుంది. Colour combination double colour combination అండి. సారీస్ మొత్తం ఓవరాల్గా ఇలాగే బుటీస్ వస్తుంది. ముందు పాటు చూద్దాం. ఇది ముందు పాటు అండి. కలర్ కాంబినేషన్లో చాలా గ్రాండ్గా ఉంటుంది. చాలా హైలైట్ అవుతుంది. డబల్ కలర్ కాంబినేషన్. దీని కాస్ట్ వచ్చి 6700 అండి. 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ అవుతుంది. నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది డబల్ కలర్ కాంబినేషన్ అండి. టూ డిఫరెంట్ ఆఫ్ డిజైన్తో బుటీస్ వస్తుంది. మెట్రిజ్ ఫుల్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్. సారీస్ మొత్తం ఓవరాల్గా ఇలాగే బుటీస్ వస్తుంది. డబల్ కలర్ కాంబినేషన్. ముందు పాటు చూద్దాం. ఇది ముందు పాటు అండి. కలర్ కాంబినేషన్లో చాలా గ్రాండ్గా ఉంటుంది. చాలా హైలైట్ అవుతుంది. దీని కాస్ట్ వచ్చి 6700 అండి. 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ అవుతుంది. నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది డబల్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ మెట్రిచ్ పూల్ వస్తుంది. సిల్వర్ జరీ పళ్ళు, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్. సారీస్ మొత్తం ఓవరాల్గా ఇలాగ బుటీస్ వస్తుంది. డబల్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ ముందు పాటు చూద్దాం. ఇది ముందు పాటు అండి. కలర్ కాంబినేషన్లో చాలా గ్రాండ్గా ఉంటుంది. చాలా హైలైట్ అవుతుంది. దీని కాస్ట్ వచ్చి 9000 అండి. 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ అవుతుంది. నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది డబల్ కలర్ కాంబినేషన్ అండి. మీటర్ రిచ్ పళ్ళు వస్తుంది. సిల్వర్ జరీ పళ్ళు, బ్లౌజ్ వచ్చి ఇలా డిజైన్ వస్తుందండి బ్లౌజ్కి. Colour combination double colour combination. Saris మొత్తం ఓవరాల్గా ఇలాగ బుటీస్ వస్తుంది. ముందు పాటు చూద్దాం. ఇది ముందు పాటు అండి. కలర్ కాంబినేషన్లో సారీస్ వెయిట్లెస్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి 6700 అండి. 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ అవుతుంది. నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది డబల్ కలర్ కాంబినేషన్ అండి. టూ డిఫరెంట్ ఆఫ్ డిజైన్తో బుటీస్ వస్తుంది. మెట్రిక్ ఫుల్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్. సారీస్ మొత్తం ఓవరాల్గా ఇలాగే బుటీస్ వస్తుంది. Double colour combination, colour combination. ముందు పాటు చూద్దాం. ఇది ముందు పాటు అండి. కలర్ కాంబినేషన్లో చాలా గ్రాండ్గా ఉంటుంది. చాలా హైలైట్ అవుతుంది. దీని కాస్ట్ వచ్చి 8000 అండి. 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ అవుతుంది. నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది డబల్ కలర్ కాంబినేషన్ అండి. సారీస్ మొత్తం ఇలాగే డిజైన్ వస్తుంది. మెట్ రిచ్ ఫుల్ వస్తుంది. సెల్ఫ్ డిజైన్, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్. సారీస్ మొత్తం ఓవరాల్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలాగే డిజైన్ వస్తుంది. Double colour combination, full work అండి. రెడ్ కలర్ కాంబినేషన్ ముందు పాటు చూద్దాం. ఇది ముందు పాటు అండి. కలర్ కాంబినేషన్లో చాలా గ్రాండ్గా ఉంటుంది. చాలా హైలైట్ అవుతుంది. దీని కాస్ట్ వచ్చి 10,200 అండి. 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ అవుతుంది. నెక్స్ట్ సారీ చూద్దామండి.
ఇది డబల్ కలర్ కాంబినేషన్ అండి. వెంకటగిరి ప్యూర్ పట్టు సారీస్ అండి. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, హోల్సేల్ రేట్లకే లభిస్తాయి. 100% గ్యారంటీ అండి. మీరు రిచ్ పల్లు వస్తుంది. సిల్వర్ జరీ పళ్ళు. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్. సారీస్ మొత్తం ఓవరాల్గా ఇలాగే డిజైన్ వస్తుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ వర్క్ డిజైన్ అండి. Colour combination double colour combination చాలా గ్రాండ్గా ఉంటుంది. చాలా హైలైట్ అవుతుందండి. ముందు పార్ట్ చూద్దాం. ఇది ముందు పార్ట్ అండి. కలర్ కాంబినేషన్లో చాలా గ్రాండ్గా ఉంటుంది. చాలా హైలైట్ అవుతుంది. దీని కాస్ట్ వచ్చి 9600 అండి. 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ అవుతుంది. నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది డబల్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ మెట్ రిచ్ పల్లు వస్తుంది. సిల్వర్ జరీ పళ్ళు. బ్లౌజ్ వచ్చి plain blouse. Colour combination double colour combination. Saris మొత్తం ఓవరాల్గా ఇలాగే బుటీస్ వస్తుంది. ముందు పార్ట్ చూద్దాం. ఇది ముందు పార్ట్ అండి. కలర్ కాంబినేషన్లో చాలా గ్రాండ్గా ఉంటుంది. చాలా హైలైట్ అవుతుంది. దీని కాస్ట్ వచ్చి 8000 అండి. 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ అవుతుంది. నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది డబల్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ మీటర్ రిచ్ పల్లు వస్తుంది. సిల్వర్ జరీ పళ్ళు. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చి plain blouse. Colour combination double colour combination. Saris మొత్తం ఇలాగే బుటీస్ వస్తుంది. ముందు పార్ట్ చూద్దాం. ఇది ముందు పార్ట్ అండి. కలర్ కాంబినేషన్లో చాలా గ్రాండ్గా ఉంటుంది. చాలా హైలైట్ అవుతుంది. దీని కాస్ట్ వచ్చి 8000 అండి. 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ అవుతుంది. నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది డబల్ కలర్ కాంబినేషన్ అండి. టూ డిఫరెంట్ ఆఫ్ డిజైన్తో సారీస్ మొత్తం ఇలాగే డిజైన్ వస్తుంది. మెట్రిచ్ ఫుల్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఇలా డిజైన్ వస్తుంది. సారీస్ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలాగే డిజైన్ వస్తుంది. డబల్ కలర్ కాంబినేషన్ సిల్వర్ జరీ అండి. వెంకటగిరి ప్యూర్ పట్టు సారీస్ అండి. ముందు పార్ట్ చూద్దాం. ఇది ముందు పార్ట్ అండి. ఈ కలర్ కాంబినేషన్లో దీని కాస్ట్ వచ్చి 10,200 అండి. 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ అవుతుంది. నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది డబల్ కలర్ కాంబినేషన్ అండి. సారీస్ మీటర్ రిచ్ ఫుల్ వస్తుంది. సిల్వర్ జరీ పళ్ళు. బ్లౌజ్ వచ్చి plain blouse. Colour combination double colour combination. Saris మొత్తం ఓవరాల్గా ఇలాగే డిజైన్ వస్తుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ వర్క్ అండి. చాలా గ్రాండ్గా ఉంటుంది. చాలా హైలైట్ అవుతుంది. డబల్ కలర్ కాంబినేషన్ ముందు పార్ట్ చూద్దాం. ఇది ముందు పార్ట్ అండి. కలర్ కాంబినేషన్లో చాలా గ్రాండ్గా ఉంటుంది. చాలా హైలైట్ అవుతుందండి. వెంకటగిరి ప్యూర్ పట్టు సారీస్ అండి. దీని కాస్ట్ వచ్చి 10,900 అండి. 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ అవుతుంది. నెక్స్ట్ సారీ చూద్దామండి.
ఇది డబల్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ మీరు రిచ్ పల్లు వస్తుంది. సిల్వర్ జరీ పల్లు, బ్లౌజ్ వచ్చి plain blouse. Colour combination double colour combination. Saris మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలాగే డిజైన్ వస్తుంది. ముందు పార్ట్ చూద్దాం. ఇది ముందు పార్ట్ అండి. కలర్ కాంబినేషన్‌లో చాలా గ్రాండ్‌గా ఉంటుంది. చాలా హైలైట్ అవుతుంది. దీని కాస్ట్ వచ్చి 11,900 అండి. 100 రూపీస్ షిప్పింగ్ చార్జ్ అవుతుంది. నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది డబుల్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ సారీస్ మొత్తం హ్యాండ్ కళాంజలి సారీస్ మెట్రిచ్ పల్లు వస్తుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజు. సారీస్ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలాగే డిజైన్ వస్తుంది. Double colour combination, colour combination చాలా గ్రాండ్‌గా ఉంటుంది. చాలా హైలైట్ అవుతుందండి. కలర్ కాంబినేషన్ ఫుల్ వర్క్ అండి. ముందు పార్ట్ చూద్దాం. ఇది ముందు పార్ట్ అండి. కలర్ కాంబినేషన్‌లో చాలా గ్రాండ్‌గా ఉంటుంది. చాలా హైలైట్ అవుతుంది. Double colour combination. దీని కాస్ట్ వచ్చి 12,900 అండి. 100 రూపీస్ షిప్పింగ్ చార్జ్ అవుతుంది. నెక్స్ట్ సారీ చూద్దామండి. ఇది డబల్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ మెట్రిచ్ వస్తుంది. సిల్వర్ జరీ పల్లు, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్. సారీస్ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలాగే డిజైన్ వస్తుంది. Double colour combination, colour combination చాలా గ్రాండ్‌గా ఉంటుంది. చాలా హైలైట్ అవుతుంది. ముందు పార్ట్ చూద్దాం. ఇది ముందు పార్ట్ అండి. కలర్ కాంబినేషన్‌లో డిఫరెంట్ కలర్ కాంబినేషన్. దీని కాస్ట్ వచ్చి 12,900 అండి. 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ అవుతుంది. నెక్స్ట్ లేటెస్ట్ మోడల్ రేపు వస్తామండి. Thank you అండి.